మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీరు గత కొన్ని రోజులుగా సినిమా కథలా సాగుతున్న దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ దువ్వాడ వాణి, మధ్యలో మాధురి, ఈ విషయాలు చూస్తూ ఉన్నారు. వాస్తవంగా ఏం జరుగుతుంది అనేటువంటి. దువ్వాడ శ్రీనివాస్ ఏమో నాకు సుప్రీంకోర్టు పర్మిషన్ ఉంది, సో మాధురితో కలిసి జీవించే అవకాశం నాకు ఉంది, ఇద్దరు అడల్ట్స్, మాకు ఇష్టమైతే మేము ఏదైనా చేసుకోవచ్చు, నా కుటుంబంతో పిల్లలతో సంబంధం లేదు అని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. అదే వాదన మాధురి చెప్తా ఉంది. తర్వాత వాణి మాత్రం నా మొగుడు ఇంట్లోకి నాకు పర్మిషన్ కావాలని చెప్పేసి ఆమె ఆందోళన చేస్తూ ఉంది. ఆమెతో కలిసి వాళ్ళ పిల్లలు కూడా మా నాన్న ఉన్న ఇంట్లోకి మమ్మల్ని పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు రోడ్డు మీద పడి ఆందోళన చేస్తున్నా సరే ఇంట్లోకి మాత్రం రానివ్వట్లేదు. మనం గత కొన్ని రోజులుగా చేస్తున్నాం. ఈ ప్రపంచంలో ఒక వింత సంఘటన, తండ్రితో కలిసి ఉండాల్సిందే అని పిల్లలు మంకుపట్టు పట్టడం, నాకు పిల్లలతో నా భార్యతో సంబంధం లేదు, నాకు సుప్రీంకోర్టు తీర్పు ఉంది, నాకు సుప్రీంకోర్టు పర్మిషన్ ఉంది, నేను నా ఇష్టం వచ్చిన వ్యక్తితో కలిసి ఉండొచ్చు, నా కుటుంబంతో పిల్లలతో సంబంధం లేదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా నేను ఈ సంఘటనని కేవలం ఒక కుటుంబ ప్రాబ్లంగా నేను చూడట్లేదు, ఒక ఫ్యామిలీ ఇష్యూగా నేను చూడట్లేదు. నేను దీన్ని స్వేచ్ఛకి సాంప్రదాయానికి మధ్య జరుగుతున్న యుద్ధంగా చూస్తూ ఉన్నాను. దువ్వాడ శ్రీనివాస్ చెప్తుంది ఏంది, నాకు స్వేచ్ఛ ఉంది, నేను అడల్ట్ని, నాతో సహజీవనం చేయబడుతున్నటువంటి అది ఫ్రెండా కేర్ టేకరా వాళ్ళు ఏదన్నా పేరు పెట్టుకునేయండి, మేము కలిసి జీవిస్తున్నటువంటి వ్యక్తి అడల్టు, మా ఇద్దరికి కలిసి జీవించే హక్కు ఉంది, అది సుప్రీంకోర్టు ఇచ్చింది మా హక్కుని అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ స్వేచ్ఛ ఉన్నమాట నిజం, దానికి పరిమితులు ఉండాలి. ఏ సుప్రీంకోర్టు, ఈ దేశంలో ఏ కోర్టు కుటుంబాన్ని పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేసి నీకు స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇంకొకరితో కలిసి వెళ్ళిపోయి కుటుంబాన్ని పక్కన పెట్టమని ఏ కోర్టు చెప్పదు. దువ్వాడ శ్రీనివాస్ గారు, మన సాంప్రదాయాల ప్రకారం, మన విలువల ప్రకారం, మనం నమ్ముతున్నటువంటి విలువల ప్రకారం ఖచ్చితంగా కుటుంబానికి పిల్లలకి ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే. ఇప్పుడు భార్య అంటే నువ్వు ఇష్టపడి చేసుకున్న వ్యక్తి, అప్పుడు కూడా దువ్వాడ వాణిని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇష్టపడే చేసుకున్నారు, అది పక్కన పెట్టండి. ఇవాళ ఇష్టం లేదని చెప్తున్న వ్యక్తి ఒకనాడు ఇష్టంతోనే పెద్దలకి ఇష్టం లేకపోయినా, అంటే దువ్వాడ వాణి గారి ఫాదర్కి మదర్కి ఇష్టం లేకపోయినా దువ్వాడ వాణిని ప్రేమించాలని చెప్పి దువ్వాడ వాణిని నమ్మించేసి వాళ్ళ పేరెంట్స్ని బలవంతంగా ఒప్పించేసి పెళ్లి చేసుకున్నాడు. మరి ఇవాళ ఇష్టం లేదని చెప్తున్నాడు. సరే పోనీయండి, ఒకనాడు ఇష్టం ఉంటుంది, ఇంకో రోజు ఇష్టం ఉండదు. మరి మాధురినైనా రోజు ఇష్టం ఉంటుందా, తర్వాత ఇంకోనాడు తర్వాత మరి అది తెలియదు మనకి. కానీ నువ్వు పిల్లలు, నీ భార్య అంటే ఇష్టం, మీ ఇద్దరు ఇష్టం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. పిల్లలు వాళ్ళ ఇష్ట ప్రకారం రాలేదు, మీ ఇద్దరు ఇష్టపడితే మీ ఇద్దరికి ఇద్దరు పిల్లలు వచ్చారు. అంటే మీ ఇద్దరి ఇష్ట ప్రకారం వాళ్ళకి సంబంధం లేకుండానే వాళ్ళు మీ భూమి మీద తీసుకొచ్చారు. భూమి మీద తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చనిపోయేంత వరకు వాళ్ళు బరువు బాధ్యతలు, మంచి చెడులు ఖచ్చితంగా పేరెంట్స్గా మీ బాధ్యత. దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనం నమ్మే విలువల ప్రకారం, మనం నమ్మే పద్ధతుల ప్రకారం దీన్ని ఏ కోర్టులు ఏ చట్టాలు దీన్ని తప్పు చేయలేవు. ఖచ్చితంగా పిల్లలకి మీరు ఆన్సరబుల్గా ఉండాల్సిందే, పిల్లలకి కేర్ టేకర్గా ఉండాల్సిందే, వాళ్ళు మంచి చెడులో వాళ్ళకి లవ్ బాండింగ్ని మీరు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ పిల్లలు రోడ్డు మీద పడి మా నాన్న ఉన్న ఇంట్లోకి మమ్మల్ని ఎలా ఆ వాస్తవానికి ఇంకోటి కూడా ఒక చెప్తా. అసలు మొత్తం ఈ దువ్వాడ స్టోరీని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. దువ్వాడ శ్రీనివాసు దువ్వాడ వాణి ప్రేమించుకున్నారు. ఆ టైంలో దువ్వాడ వాణి పేరెంట్స్ అపోజ్ చేశారు వీళ్ళ లవ్ని. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ కేవలం ఒక ప్రైవేటు ఇన్స్టిట్యూట్ నడుపుతూ, కాలేజీ నడుపుతూ ఉన్నాడంట. కాలేజీ నడుపుతూ ఉంటే అది లాసులో ఉంది, డబ్బులు లేవు, ఒక మిడిల్ క్లాసు. మనం అతను అప్పటికే దువ్వాడ వాణి కుటుంబానికి రాజకీయంగా మంచి పలుకుబడి ఉంది, ఆస్తులు ఉన్నాయి. సో సహజంగానే రిచ్కి మిడిల్ క్లాస్కున్న ఇబ్బందుల్లో నుంచి దువ్వాడ శ్రీనివాస్ని ఓకే చేయలే. ఓకే చేయకపోతే వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ లవ్ని కొంత బలవంతంగా పేరెంట్స్ ఒప్పించుకున్నారు. సరే, దువ్వాడ వాణి బలవంతం మేరకు దువ్వాడ వాణి పేరెంట్స్ ఆ రోజు లవ్కి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత ఇద్దరు జన్మించడం కూడా జరిగింది. ఇప్పుడు ఒక పాప పెళ్లి కూడా అయింది, ఎంబీబీఎస్, ఇద్దరు ఎంబీబీఎస్, ఇంకో పాపకి పెళ్లి కావాల్సి ఉంది. అయితే ఇంకొక విషయం, అప్పుడు మీకు పెళ్లి చేసినప్పుడు దువ్వాడ శ్రీనివాస్కి ఎలాంటి ఆస్తులు లేవు. కానీ వీళ్ళకున్న ఆస్తుల్ని అల్లుడే కదా, మనకున్న కూతురే కదా అని కొంత ఆస్తిని ఇవ్వటం జరిగింది. ఇవాళ దువ్వాడ శ్రీనివాసు ఏ కూతురునైతే ఇంట్లో కూడా రానియకుండా ఉంచుతున్నాడో ఆ ఇల్లు ఎలా కట్టాడు అంటే కేవలం వాళ్ళ భార్య కట్నంగా తీసుకొచ్చినటువంటి ఒక ల్యాండ్ని అమ్మేసి ఆ ల్యాండ్ ద్వారా వచ్చిన డబ్బులతో ఇల్లు కట్టే తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ ఇంట్లోకి తన కుటుంబాన్ని రానియట్లేదు, ఆ ఇంట్లోకి రానివ్వట్లేదు కుటుంబాన్ని. ఆ పరిస్థితుల్లో ఇవాళ మనం ఈ సభ్య సమాజం, చుట్టూ ఉన్న సమాజం మనం నిలదీయాల్సిన బాధ్యత ఉందా లేదా? నీ కూతురని నీ భార్యని ఇంట్లోకి రానికుండా నువ్వు ఇంకొకరిని మాత్రం ఇంట్లోకి రాణిస్తానంటే అది ఏ సమాజం ఒప్పుకుంటుంది? అందులోనూ ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి, 10 మందికి రెస్పాన్సిబుల్గా ఉండాల్సిన వ్యక్తి ఇలా ప్రవర్తిస్తూ ఉంటే మనం దీన్ని సినిమా చూసినట్టు చూడాలా? దీన్ని ప్రశ్నించడం మానేయకుండా ఉండాలా? ఖచ్చితంగా ఇది ప్రశ్నించాల్సిన విషయం. వాస్తవమే, కోర్టు తీర్పు ఇచ్చిన మాట వాస్తవం. ఇద్దరు అలర్ట్స్ ఎందుకు ఇచ్చిందో కోర్టు తీర్పు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం. కోర్టు తీర్పు ఎందుకు ఇచ్చింది అంటే వివాహేతర సంబంధాలు, వ్యభిచార కేసులు ఎక్కువైతున్న సమయంలో అసలు ఈ వివాహేతర సంబంధాలకి ఒక నిర్వచనం రావాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున కోర్టులో పిటిషన్ పడుతున్న సమయంలో ఇద్దరు అడల్ట్స్ వాళ్ళు ఇష్టమైతే ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి ఒక అల్టిమేట్ డెసిషన్ ఇవ్వటం జరిగింది. అది దానికి మాత్రం పరిమితం. అదే కోర్టు ఏదో నువ్వు కుటుంబాన్ని మానేసి వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని పెళ్ళం బిడ్డను వదిలే దారిని వదిలే రోడ్డు పడి అని చెప్పి చెప్పలే. నిజంగా కుటుంబం అంటే ఇష్టం లేకపోతే, వైఫ్ అంటే ఇష్టం లేకపోతే అఫీషియల్గా విడాకులు తీసుకోవచ్చు. దువ్వాడ శ్రీనివాస్ గారు విడాకులు అఫీషియల్గా తీసుకోవచ్చు. విడాకులు అయిపోయిన తర్వాత తను ఎవరితో కావాలంటే వాళ్ళతో సహజీవనం చేసుకోవచ్చు, ఇంకోళ్ళని పెళ్ళే చేసుకోవచ్చు, వాటి ఎవరైనా జరగవచ్చు.
ఒకవేళ విడాకులు తీసుకున్నా సరే పిల్లగాళ్ళ బాధ్యతగా ఉండాల్సిందే. ఇప్పుడు విడాకులు కాడిపోతే ఏమైంది? భరణం చెల్లించాలి, పిల్లగాళ్ళ బాధ్యతను స్వీకరించాలి. అందుకనే విడాకులతో సంబంధం లేకుండానే తను వేరే వ్యవహారాన్ని నడుపుతున్నాడు, భార్యా పిల్లల్ని వదిలేసి నడుపుతున్నాడు. ఇది తప్పు కదా. అందుకనే ఇది స్వేచ్ఛకి సాంప్రదాయానికి నడుస్తున్న పోరాటం. సాంప్రదాయమేమో కుటుంబ వ్యవస్థ గొప్పదని చెప్తా ఉంది, స్వేచ్ఛ ఏమో నా ఇష్టం, నాకు హక్కు ఉంది, నా ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉంటా, నా కుటుంబంతో నీ పిల్లలతో నీ సంబంధం లేదనేది స్వేచ్ఛ చెప్తా ఉంది. కానీ స్వేచ్ఛ కంటే సాంప్రదాయం గొప్పది. స్వేచ్ఛ ఉండాలి ఎవరికైనా, దానికి ఒక లిమిటేషన్ ఉండాలి. లిమిటేషన్ లేని స్వేచ్ఛ ఎప్పటికైనా అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు నా చేతిలో మైక్ ఉంది కదా, నేను మాట్లాడొచ్చు కదా అని బూతులు తిట్టాను అనుకోండి, అది కరెక్ట్ కాదు. నాకు మైక్ ఇచ్చింది ఏదైనా ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, నాకు వేదిక ఉంది నా అభిప్రాయాన్ని మీతో పంచుకోవడానికి. కానీ ఆ పేరుతోటి ఒక వ్యక్తినో లేదా ఒక వ్యవస్థనో వ్యక్తిగతంగా ఐడెంటిగా దూషిస్తే అది తప్పు అవుతుంది. అందుకనే నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా సాంప్రదాయాలు, విలువలు, కట్టుబాట్లు మన సమాజంలో ఏవైతే ఉన్నాయో వాటిని గిరిగీసి దాటిపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే సమాజం ఊరుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తులు అవసరమైతే ఈ సమాజం నుంచి వెలివేయాలి. ఈ సమాజంలో మీరు బతకడానికి అనర్హులని చెప్పగలగాలి. అలాంటి వ్యక్తుల్ని మనం ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని గనక చట్టసభలోకి పంపిస్తే రేపటి సమాజాన్ని తప్పుడుగా తయారు చేసుకున్న అవుతాం. నిజానికి ఇప్పటికే సమాజం ట్రెండ్ మారింది, ఎట్లో ఎటు దారిపోతుందో తెలియట్లేదు. మనం చూస్తూ ఉన్నాం, మరి రాజధాని లావణ్య కేసులో చూస్తూ ఉన్నాం, ఇతర కేసుల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రజాప్రతినిధులు కూడా ఇలా వ్యవహరిస్తూ ఉంటే, ప్రజాప్రతినిధులు కూడా ఇలా ఉంటే రేపొద్దున మా నాయకుడే ఇలా ఉన్నాడు, మేము ఎలా ఉంటాం అని పరిస్థితి. నేను వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా దువ్వాడ శ్రీనివాస్ని పిలిపించండి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించండి, పద్ధతిగా కుటుంబాన్ని చూసుకోమనండి, లేదంటే పార్టీని సస్పెండ్ చేసి పక్కన పడేయండి.